ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆశ్రమంలో భద్రంగా కుట్టువేసిన అరమూట బస్తాను గమనించిన బీఆర్కే గారు ఆ బస్తాకు కుట్లు వేసినవి వేసినట్లే ఉండటాన్ని గమనించారు. బస్తా విప్పిన సూచనలు లేవని ధృవపరుచుకుని అమ్మయ్య బ్రతికిపోయావురా దేవుడా అనుకున్నారు బీఆర్కే గారు. విషయం లీలగా అర్థమైంది. ఎలాగో దర్శనం త్వరగా ముగించుకుని కాలనీ చేరుకున్నారు. మరుసటి రోజు ఆఫీసుకు వచ్చిన అన్నం కృష్ణను పట్టుకుని దుమ్ము దులిపి వదిలారు బీఆర్కే. అరబస్తా మాత్రమే ఆశ్రమానికి పంపి ఫుల్ బస్తా పంపానని ఎందుకు చెప్పావని బీఆర్కే గారు అడిగితే బిత్తరపోయాడు అన్నం కృష్ణ. నిజం సార్, నా మాట నమ్మండి, నేనే దగ్గరుండి ఒక ఫుల్ బస్తా పూర్ణానంద స్వామి ఆశ్రమంలోను అరబస్తా కృష్ణస్వామి ఆశ్రమంలో దించి రమ్మని స్పష్టంగా డ్రైవర్తో చెప్పి పంపించాను అన్నాడు. ఇందులో ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్లుంది, ఉండండి అంటూ తన డ్రైవర్ను పిలిచాడు అన్నం కృష్ణ. పూర్ణానంద స్వామి ఆశ్రమంలో ఫుల్ బస్తా దించమంటే అరబస్తా ఎందుకు దించావు? అన్నం కృష్ణ అడిగాడు డ్రైవర్ని. లేదు సార్, తొలుత అరబస్తా బియ్యం కృష్ణస్వామి ఆశ్రమంలో దించడానికి వెళితే ఆ స్వామి నేను ఆ కృష్ణను ఫుల్ బస్తా బియ్యం అడిగాను, నీవు అరబస్తా ఎందుకు వేస్తావు, ఫుల్ బస్తా దించమంటే నేను అలాగే చేశాను, మీరు చెప్పింది బహుశా నేను సరిగ్గా అర్థం చేసుకోలేదేమో అనుకున్నాను, మిగిలిన అరబస్తా పూర్ణానంద స్వామి ఆశ్రమంలో దించి వచ్చా. అవును, మీరు ఆ ఫుల్ బస్తా ఇస్తానని కృష్ణస్వామి గారికి చెప్పలేదా అని అడిగాడు డ్రైవర్. ఆయన ఫుల్ బస్తా అడిగినా నేను మాత్రం ఆయనకి అరబస్తా మాత్రమే ఇస్తానన్నాను. అసలు నేను చెప్పినట్లు నీవెందుకు నడుచుకోలేదు? చూడు, నీవు చేసిన పనికి నాకు చీవాట్లు. నీవు వెంటనే వెళ్ళి ఫుల్ బస్తాను పూర్ణానంద స్వామి ఆశ్రమంలోకి మార్చి అక్కడున్న అరబస్తా కృష్ణస్వామి ఆశ్రమంలో అందజేసిరా, లేదంటే అరమూట బియ్యం ఖరీదు నీ జీతంలో కట్ చేస్తా అని తిట్టాడు అన్నం కృష్ణ ఆ డ్రైవర్ని. వెంటనే బీఆర్కే గారు అన్నారు, వద్దు వద్దు, ఇప్పుడు మీ డ్రైవర్ ఆశ్రమానికి వెళ్ళి సంచులు మార్చే ప్రయత్నం చేస్తే నా పీకల మీదకి వస్తుంది. ఇప్పుడు వద్దులే, రేపు ఆదివారం కదా, ఉదయమే ఇద్దరము కలిసి హటకేశ్వరం వెళ్తాము. నేను ముందుగా ఆశ్రమానికి వెళ్ళి ఏదో ఒక విధంగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని అలా అడవిలోకి దూరంగా తీసుకుని వెళ్తాను. నీవు ఆ సమయంలో బియ్యం బస్తాలు మార్చు, ఏ గొడవలు ఉండవని బీఆర్కే గారు చెప్పారు డ్రైవర్తో. సరే అన్నాడు డ్రైవర్.
ఆదివారం ఉదయమే అనుకున్న ప్రకారం ఇరువురు హటకేశ్వరం వెళ్ళారు బస్సులో. బస్సు దిగినప్పటి నుండి ఎవరి ఆలోచనలు వారివి. దేవుడా, ఈ సమయంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆశ్రమంలో లేకుండా అడవిలోకి పోయి ఉంటే ఎంత బాగుంటుంది అని. కనీసం ఆశ్రమానికి దూరంగా ఉన్న మర్రి చెట్టు కింద మేము కట్టిన అరుగు మీద విశ్రాంతి తీసుకుంటున్నా పర్వాలేదు, ఇక్కడ జరిగే విషయాలు అక్కడికి కనిపించవు అనేది బీఆర్కే గారి ఆలోచన. దేవుడా, ఇప్పుడు కృష్ణస్వామి ఆశ్రమంలోనే ఉండాలి. అతను సున్నిపెంటకో శ్రీశైలమో వెళ్ళి ఉంటే పని జరగదు, అతని వల్ల అనవసరంగా చీవాట్లు తిన్నాను, బాగా గుణపాఠం నేర్పాలి అని డ్రైవర్ ఆలోచన. బీఆర్కే గారు ఆశ్రమ సమీపానికి చేరుకున్నారు. అసలు నేనెందుకింత భయపడాలి, నేనేమీ తప్పు చేయలేదే, ఇందులో నా స్వార్థమేముంది, నేనేమి చేసినా ఇది ఆశ్రమం కొరకే కదా అని తనకు తానే ధైర్యం చెప్పుకున్నాడు. కానీ ఆశ్రమం గేటు దాటుతూనే అప్రయత్నంగా ఒక పాట అందుకున్నాడు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అని ఆ పాట పాడారు బీఆర్కే గారు. ఆశ్రమంలో అడుగు పెడుతూనే కనిపించిన దృశ్యం, స్వామీజీ వారు వరండాలోనే కూర్చుని ఏదో వ్రాతప్రతి ఉన్న పుస్తకం చూస్తూ ఉన్నారు. గుండె గతుక్కుమంది బీఆర్కే గారికి. ఎప్పుడూ స్వామివారిని చూస్తూనే మనసుకు ఎంతో ఆనందం వేసేది. కానీ నేడు అలజడి ప్రారంభమైంది, పాదాభివందనమైంది. ఆశ్రమంలో నుండి అడవిలోనికి స్వామీజీని ఎలా పిలుచుకుని పోవాలా అని చిన్నగా పావులు కదిపాడు బీఆర్కే గారు. స్వామీజీ బీఆర్కే మధ్య జరిగిన సంభాషణ. స్వామీజీ, మన ఆశ్రమం నుండి శ్రీశైలం వెళ్ళే తారు రోడ్డు వరకు మనం ఇదివరలో ఒక లింకు రోడ్డు వేయాలనుకున్నాం కదా, ఆ అలైన్మెంట్ ఎలా వేస్తే ఎకనామికల్గా ఉంటుందో ఒకసారి అలా అడవిలోకి వెళ్ళి చూసి వద్దామా అన్నారు బీఆర్కే. ఆశ్రమానికి అంగట్లో తెచ్చిన సరుకుల బాబుతో లెక్క సర్దుబాటు కాక ఇంకా కట్టలేదని నిన్నే అన్నావు కదా, అలాంటిది ఇప్పుడు ఎందుకు వచ్చింది లింకు రోడ్డు ప్రస్తావన అని స్వామివారు ప్రశ్నించారు. బుద్ధిగా నోరు మూసుకుని ఊరికే ఉన్నా బాగుండేదిరా భగవంతుడా అని బీఆర్కే గారు తనలో తాను అనుకున్నారు. ఇంతలో ముకుందాశ్రమంలో ఒకరినొకరు గట్టిగా అరుచుకుంటున్నట్లు సందడి నెలకొంది. ఏమిటక్కడంత గట్టిగా కేకలు వేసుకుంటున్నారు అని అడిగారు స్వామీజీ. బహుశా కూలివానిపై కృష్ణస్వామి కేకలేస్తూ ఉన్నట్లున్నారు అని బీఆర్కే గారు సమాధానం చెప్పారు. మాకు అలా అనిపించటం లేదే అని స్వామీజీ అన్నారు. అదేమిటో చూసి రానా అని లేచాడు బీఆర్కే.
ఆ డ్రైవర్ వెధవ ఇంతలోనే అక్కడ గొడవ పెట్టుకోవాలా? నేను వెళ్ళి వాడిని ఏదో సర్ది చెప్పి ఇక్కడికి రాకుండా అట్లనే పంపితే ప్రస్తుతానికి గండం గడుస్తుంది అని బీఆర్కే గారి ఆలోచన. ఏమీ అక్కర్లేదు, నువ్వు కూర్చో, వారి ఆశ్రమ విషయాల్లో మనం తలదూర్చడం ఎందుకు అని అన్నారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. బీఆర్కే గారి పప్పులు ఉడకలేదు పాపం. అంతలో అక్కడ సద్దుమణిగింది ఆ వ్యవహారం. కానీ అంతలోనే మరొక ఉపద్రవం ముంచుకొస్తూ ఉంది. ఆ డ్రైవరు తాననుకున్నటువంటి నాలుగు మాటలు కృష్ణస్వామి గారిని అని అక్కడి నుండి కోపంగా దొర్లించుకుని వస్తున్నాడు బియ్యం బస్తా. కుడి చేతిలో పడిన ఎరుక మాదిరయ్యింది బీఆర్కే గారి పరిస్థితి. వెంటనే కూర్చున్నవాడల్లా అమాంతంగా లేచి అడ్డం నిల్చున్నాడు స్వామీజీకి ఎదురుగా బీఆర్కే. ఆ వచ్చేది ఎవరో చూడాలని స్వామీజీ తల అటు ఇటు తిప్పితే ఇటు తాను కదులుతున్నాడు బీఆర్కే. ఎందుకంటే ఆ దృశ్యం స్వామీజీ వారి కంట పడకూడదని. స్వామీజీ సన్నిధిలో కొన్ని సంవత్సరాలుగా సన్నిహితునిగా ఉండి ఆయన దివ్యశక్తి ఏపాటితో కొద్దో గొప్ప తెలిసిన బీఆర్కే గారి మానసిక స్థితి అది. ఆహా, మాయా ప్రభావం ఎంత బలీయమైనది! ఆ తల్లి ప్రభావానికి లోను కాని వారు బహుశా ఈ చరాచర సృష్టిలోనే లేరేమో. లేకుంటే పిడుగునకు గొడుగు అడ్డమా అన్నట్లు స్వామీజీ స్వయంగా చూడదలుచుకుంటే ఆయనకి ఈయన ఒక అడ్డమా? స్వామీజీ వారు తమ చర్మచక్షువులతోనే కాకుండా అవసరమైతే తమ దివ్య చక్షువులతోనైనా చూడగల సమర్థులని బీఆర్కే గారికి తెలియదా? తెలుసు. తెలిసి కూడా ఈ తెలివి తక్కువ ప్రయత్నం ఏమిటంటే అది మరి ఆ తల్లి మాయా ప్రభావం. అమ్మా తల్లి, నీ పాదపద్మాలకు ఒక శతకోటి ప్రణామాలు. బీఆర్కే అటు చూడు, మన ఆశ్రమంలోకి ఎవరో ఒక బస్తా తోసుకుని వస్తున్నాడు అని అన్నారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. అరే అవునే, నిజమే స్వామి అని బీఆర్కే గారు అనగా, వాడిని అక్కడే ఆపి విషయం ఏమిటో కనుక్కొని రా అని స్వామీజీ చెప్పగా బీఆర్కే గారు వెళ్ళి అప్పుడే అతన్ని కొత్తగా చూసినట్లు ఏదో మాట్లాడినట్లు నటించి తిరిగి పంపే ప్రయత్నం చేశాడు. స్వామీజీ, అన్నం కృష్ణ మన ఆశ్రమంలో ఒక మూట, ముకుందాశ్రమంలో అరమూట బియ్యం వెయ్యమని పంపిస్తే ఇతనేమో పొరపాటున ఇక్కడిది అక్కడకు, అక్కడిది ఇక్కడకు దించి వెళ్ళాట. అందుకని ఆ ఫుల్ బస్తాను మన ఆశ్రమంలో వేయాలని తెస్తున్నాడు. నేను వెళ్ళేది లోపల వేయించి మన దగ్గరున్న అరబస్తా అక్కడికి పంపించి వస్తానని లేవబోయాడు. ఆగు, నీవేమీ పోనక్కర్లేదు, ఆ డ్రైవర్నే ఇలా రమ్మను అన్నారు స్వామీజీ. ఆ ఆశ్రమంలో ఇందాక గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ ఉన్నది నీవేనా అని అడిగారు స్వామీజీ ఆ డ్రైవర్ను. అవును స్వామి అని చెప్పాడు ఆ డ్రైవరు. ఇక్కడికని తెచ్చిన ఫుల్ బస్తా తనకేనని ఆయన నిన్న బలవంతంగా వేయించుకుంటే అని చిన్నగా సమాధానమిచ్చాడు డ్రైవరు. ఇంకేముంది, నిన్న వీడొచ్చి వాణ్ణి అరిస్తే వాడు నిన్ను అరిచి ఉంటాడు, ఇప్పుడు నీవు వచ్చి అతన్ని అదరగొట్టావు అంతేనా అన్నారు. అంతే స్వామి అని డ్రైవర్ సమాధానం చెప్పాడు. ఈ ఉదయం నీవు బీఆర్కే కలిసే ఇక్కడికి వచ్చారా అని అడగగానే ఆ డ్రైవరు అవును స్వామి అని చెప్పాడు. బీఆర్కే పరిస్థితి తేలుకుట్టిన దొంగలా అయింది. భగవంతుడా, ఇంకేముంది, నా బండారం అంతా బయటపడిపోయిందని అనుకున్నాడు. ఆ డ్రైవర్తో స్వామివారిలా అన్నారు, నీవు ఆ బియ్యం బస్తా అలానే వాపసు తీసుకువెళ్ళి ఆ ఆశ్రమంలోనే ఇచ్చి వెళ్ళు అని. హటకేశ్వర క్షేత్రంలో ఒకటిన్నర బస్తాల బియ్యం వండి అన్నదానం చేసిన ఫలితం మీ అన్నం కృష్ణ గారికి దక్కాలి అంతే కదా. అందున ఆ బస్తా బియ్యం ఇక్కడ వండినా అక్కడ వండినా ఫలితం ఒకటే, అది మాకు సంతోషమే. ఇప్పుడు మళ్ళీ అరబస్తా బియ్యం ఇక్కడికి పంపనక్కర్లేదని అన్నం కృష్ణకు మా మాటగా చెప్పు, ఇక నీవు వెళ్ళవచ్చు అన్నారు స్వామీజీ. ఆ తర్వాత ఏం జరిగిందో తదుపరి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి, ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.